జయ రాధేశ్యామ్. ఒక్కసారి మనం ఆలోచిస్తే భక్తికి సేవకు అని దేవాలయాలకో ఆశ్రమాలకో వెళితే అక్కడ కూడా ఆ అహంకార అభిమానాలనే భారాన్ని మోసి గూనివాళ్ళైపోయి ఎదుట అందమైనటువంటి భగవద్ దర్శనాన్ని కూడా మనం చేయలేకపోతున్నాం. అక్కడైనా విడిచిపెట్టకపోతే మనకి ఆనందం ఎక్కడా, ముక్తి ఎక్కడా? దయచేసి అందరూ ఈ విషయాన్ని గుర్తించండి. దేవాలయాల్లో, పెద్దల దగ్గర, ఆశ్రమాల్లో అహంకార అభిమానాలను గేటు దగ్గరే వదిలేసేయండి. విడిచిపెట్టి లోపలికి వస్తేనే ఆ కాసేపైనా మనకి నిజమైనటువంటి సంతోషం, నిజమైనటువంటి ఆనందం అనేది మనకి అనుభవానికి వస్తుంది. మన అంతరాత్మ ఖాళీగా ఉంటేనే అంతటా ఉన్నటువంటి భగవంతుడి దర్శనం మనకి కలుగుతుంది. జయరాధేశ్యామ్.